వైఎస్ఆర్సిపి పార్టీ ప్రభుత్వము రెండింటికి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత మొదలైంది. అందువల్లనే పదకొండు మంది, అందులో మంత్రులు కూడా, మంత్రులు ఎమ్మెల్యేతో సహా పదకొండు నియోజకవర్గాలకు వాళ్ళు ఇన్ఛార్జీలు మార్చినారు. దాదాపు అరవై మంది గత అభ్యర్థులను, ఎమ్మెల్యేలు కానీ గతంలో పోటీ చేసినటువంటి వాళ్ళని కానీ అరవై మంది మార్చాలని చెప్పి వైఎస్ఆర్సిపి పార్టీలో నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఎక్కడైనా సరే ఎన్నికలు వచ్చినప్పుడు ఒక ఐదారు పర్సెంట్ లేదంటే పది పర్సెంట్ గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులను మార్చడం సహజం, అది రాజకీయ పార్టీలు కూడా. మరి ఇంత భారీ ఎత్తున మార్పులకు సిద్ధమైనారంటే అది వైఎస్ఆర్సిపి పార్టీ పతనాన్ని సూచిస్తూ ఉంది. అది స్పష్టమైనటువంటి సంకేతం. ఇప్పుడు పదకొండు మందిని మార్చినారు, అది అరవైకి చేరుతుంది. కడప జిల్లాలో కూడా కనీసం ఒక నలుగురిని మారుస్తారనేటువంటి సమాచారం ఉంది. ఇక్కడ ఏమైతా ఉందంటే వ్యతిరేకత రెండు విధాలుగా ఉంది. ముఖ్యమంత్రి పైన అందరికంటే వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది. అంటే రెండు రకాలైనటువంటి వ్యతిరేకతలు పనిచేస్తున్నాయి కాబట్టి ఆ పార్టీ ఇంత తీవ్రమైనటువంటి సమస్యలో పడిపోయింది అనమాట. ఈ వ్యతిరేకత తట్టుకోలేక ఆ వ్యతిరేకత గురించి వాస్తవాలు రాస్తూ ఉంటే కూడా ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, ఏబిఎన్, ఈటీవీ, టీవీ ఫైవ్ వాస్తవాలు రాస్తా ఉంటే కూడా తట్టుకోలేక, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వే ఒక పత్రికా సంస్థకు, వార్తా సంస్థకు నువ్వు అధిపతివి. నువ్వు సాక్షి టీవీకి, సాక్షి పేపర్కు అధిపతివి. నువ్వే ఒక పత్రికను, టీవీని నడుపుతా ఉండి నువ్వే ఇష్టం వచ్చినట్లు తెలుగుదేశం పార్టీ పైన, ప్రతిపక్షాల పైన అబద్ధాలు, అసంబద్ధమైనటువంటి వార్తలు ప్రతిరోజు రాస్తా ఉండి వేరే పేపర్లు, వేరే టీవీ వాళ్ళు వాస్తవాలు రాసినా కూడా నువ్వు భరించలేని పరిస్థితికి వచ్చినావు. తెలుగుదేశం పార్టీ వేరు, ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్ వేరు, టీవీలు వేరు. కానీ ఇది సాక్షి నువ్వే, పేపర్ నువ్వే, టీవీ నువ్వే, అంతా నువ్వే. ఇప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఓడిపోతారు కాబట్టి వాళ్ళు మార్చేస్తాను, కొత్త వాళ్ళని పెట్టుకుంటానని చెప్పి నువ్వే స్పష్టంగా సంకేతాలు ఇస్తున్నావు. నేను ప్రొద్దుటూరులో ఇరవై ఐదు మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అసమ్మతి సమావేశం పెట్టుకున్నారు. ఫోటోలు, వీడియోలు అవన్నీ కూడా సోషల్ మీడియాలో వచ్చినాయి. ఆ వచ్చిందే ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ వార్తలు రాసినారు. అందులో అబద్ధం ఏముంది? వాస్తవమే కదా. నువ్వు ఎమ్మెల్యేవైనా నువ్వు లేకుండా, వైస్ చైర్మన్ అయినటువంటి నీ బామర్ది లేకుండా వాళ్ళు ప్రత్యేకంగా సమావేశం పెట్టుకున్నారంటే దాని అర్థమేమని? తిరుగుబాటే కదా అది.